విశాఖపట్నం సమీపంలోని భీమిలికి చెందిన ప్రపంచ యాత్రికుడు anvesh గురించి తెలియని వారు లేరు. anveshకు భారీగా ఫాలోవర్స్ ఉన్నారు. anvesh వీడియోలకు మిలియన్లలో వ్యూస్ వస్తుంటాయి. ప్రపంచంలోనే అన్ని దేశాలు తిరిగి వీడియోలు తీసి యూట్యూబ్లో పోస్టు చేయడమే కాదు, కొన్ని సామాజిక అంశాలపైన anvesh స్పందిస్తాడు. తన వద్ద ఉన్న ఆయుధాలతోనే anvesh కొన్ని పోరాటాలు చేస్తాడు. గతంలో కార్పొరేట్ వ్యవస్థలపై నలభై ఒక్క రోజులు పోరాడిన anvesh తాజాగా బెట్టింగ్ యాప్స్ పైన పోరాడుతున్నాడు. బెట్టింగ్ యాప్స్కు దూరంగా ఉండాలని అవేర్ చేయడంతో పాటు ఆ యాప్ ప్రమోట్ చేస్తున్న వారిపై ఒక యుద్ధమే చేస్తున్నాడు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు డబ్బులకు కక్కుర్తిపడి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న anvesh మాత్రం వాటికి పూర్తిగా విరుద్ధం. కోటి రూపాయలు ఇస్తాం, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయాలని anveshకు ఇచ్చిన ఆఫర్లను ఎడమకాలితో తన్ని బెట్టింగ్ యాప్లకు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. దాంతో తెలంగాణ ఆర్టీసీ ఎండీ దిశ నిందితులను ఎన్కౌంటర్ చేసిన ips officer sajjanar anvesh పై ప్రశంసలు కురిపించారు. జూమ్లో వారిద్దరూ చర్చించుకున్న వీడియోను యూట్యూబ్లో పోస్ట్ చేశారు. ఎంతో బలమైన బెట్టింగ్ మాఫియాకు వ్యతిరేకంగా పోరాడుతున్నావు, అసలు నీ దగ్గరకు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయమని ఎవరైనా వచ్చారా? వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారు? ఇదంతా ఎలా ఆపరేట్ అవుతుంది అంటూ ఆసక్తికర ప్రశ్నలు వేశారు sajjanar. anvesh కూడా అంతే ఆసక్తిగా సమాధానమిచ్చారు. బెట్టింగ్ యాప్ అనేది యాభై వేలు ఇస్తే యాప్ డెవలపర్ ఏదో ఒక పేరుతో యాప్ క్రియేట్ చేస్తాడు. ఆ యాప్ను ప్రమోట్ చేయడానికి ప్లేస్టోర్ని వెళ్ళలేరు. చిన్న యాప్ కాబట్టి పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టరు. అందుకే సోషల్ మీడియాని వేదిక చేశారు. సోషల్ మీడియాలో కనిపించే యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు డబ్బులిచ్చి ఈ యాప్ను ప్రమోట్ చేయించుకుంటారు. ఒక లక్ష రూపాయల్ని తలో పదివేలు ఇచ్చి పది మంది యూట్యూబర్స్తో ప్రమోట్ చేయిస్తారు. వాళ్ళు పదివేలు తీసుకొని ఆ యాప్ని ప్రమోట్ చేస్తారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకి లక్షలు మిలియన్లలో ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి వాళ్లలో పది పర్సెంట్ పీపుల్స్ ఆ యాప్ని వాడితే చాలు, యాప్ వాడే వాళ్ళ అకౌంట్ లూటీ అయిపోతుంది. వీళ్ళ అకౌంట్లలో డబ్బులు పడిపోతాయి. వాళ్ళ టార్గెట్ రీచ్ అయిన తర్వాత యాప్ క్లోజ్ చేసేసి మరో యాప్కి వెళ్తారు. అలా తెలుగులోనే వేల బెట్టింగ్ యాప్లు ఉన్నాయి అని anvesh అన్నారు. అసలు anvesh ఎందుకు యాప్లకు వ్యతిరేకమంటే, మా డాడీ కాయ్ రాజా కాయ్ బ్యాచ్. నా చిన్నతనంలో బెట్టింగ్లు బాగా వేసేవారు. ఆయన హెచ్పిసిఎల్లో పనిచేసినప్పుడు అది బ్లాస్ట్ అయింది. ఆ టైంలో మా డాడీకి కొంత ఫండ్ వచ్చింది. మా డాడీ బెట్టింగ్లు వేసి ఆ డబ్బంతా పోగొట్టేశారు. ఆ రోజుల్లోనే సుమారు ముప్పై వేలు పోగొట్టారు. ఆ బాధతో ఇంటికి వచ్చి ఉరేసుకుని చనిపోయారు. ఆ రోజుల్లో ఇరవై వేలు మాకు ఇరవై లక్షలతో సమానమని చెప్పాడు anvesh. నాన్న చనిపోయిన ఘటన తనకు బాగా గుర్తుండిపోయిందని, అందుకే బెట్టింగ్ యాపులకు దూరంగా ఉంటానని sajjanarకు తెలిపారు.
అయితే ఈ betting apps కంట్రోల్ చేయడం అందరి బాధ్యత అని, వాటి వల్ల ఎంతో మంది ప్రాణాలను పోగొట్టుకుంటున్నారని, వాటిని ఆపగలగాలంటే ఖచ్చితంగా అవగాహన కల్పించాలన్నారు. బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని, అడ్డదారుల్లో డబ్బు సంపాదించాలనుకుంటే చట్టం తన పని తాను చేస్తుందని సజ్జనార్ హెచ్చరించారు. మొత్తం మీద వీరి సంభాషణ సరదాగా ఉండటంతో పాటు సమాజానికి మంచి మెసేజ్ అందిందనే చెప్పుకోవాలి. అలాగే anvesh చేస్తున్న పోరాటానికి కారణం తన తండ్రి మరణమే అని తెలిసి అందరూ ఎమోషనల్ అవుతున్నారు. అందరినీ నవ్వించే anvesh వెనుక ఇంత బాధాకర పరిస్థితులు ఉన్నాయా అని అనుకుంటున్నారు.